నమస్తే, welcome back to crazy kitchen vlogs. ఈరోజు నేను సరికొత్తగా YouTube లో లేని చిట్కాలు చెప్తానండి మీకు. ఖచ్చితంగా మనకి యూజ్ఫుల్ tips అసలు ఎక్కడో చూసి ఉండరు మీరు. నేను నిత్య జీవితంలో మనం వాడుకునే వాటితో tips చెప్తాను. మీరు పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. మరి లైక్ చేస్తారు కదా, వీడియోలోకి వెళ్ళిపోదామా?
వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా నేను ములక్కాయలని చూపిస్తున్నాను కదండి. ఎండాకాలం ములక్కాయలు త్వరగా ఎండిపోతూ ఉంటాయి. మనము తీసుకొని రేపు వండుకుందాం అనుకునే లోపలే ఎండిపోతాయి. అలా ఎండిపోకుండా ఒక చిన్న చిట్కా అండి. మనము ఒక టవల్ అనేది తీసేసుకొని బాగా తడిపేసేసుకోవాలి. అది చల్లగా తడిపేసేసుకొని అది చుట్టి పెట్టుకుంటే మీకు ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చేమో అనుకుంటారు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ములక్కాయలు పాడైపోతాయండి. నేను వాడి చెప్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకి కాయలు అనేవి పాడైపోతాయి. అలా కాకుండా ఇలా పెట్టి చూడండి, ఒక వారం రోజులైనా మీకు చక్కగా తాజాగా ఉంటాయి. వాటి మీద ఎప్పటికప్పుడు వాటర్ వేసుకుంటూ చక్కగా ఉంచుకోవాలి. అలా ఉంటే వారం రోజులు ఉంటాయి. మనం ఇలా స్టీల్ డబ్బాలు వాడుకునే వాళ్ళు కూడా ఉంటారు కదండి. ఇది వచ్చి సెకండ్ tip. స్టీల్ డబ్బాలు వాడుకునే వాళ్ళు కూడా ఉంటారు కదండి. స్టీల్ డబ్బాలు వాడుకునేటప్పుడు లోపల ఏముంది అనేది మనం మూత తీస్తే కానీ కనిపించదు. అలాంటి వాళ్ళకి ఒక చిన్న చిట్కా అండి. చక్కగా ఇది నేను ఇంట్లో ఎప్పటికప్పుడు అలా చేసుకుంటూ ఉంటాను. సరుకులు తీసుకొచ్చుకున్నప్పుడు మనము అలా స్టీల్ డబ్బాల మీద ఒక పేపర్ మీద కానీ అలా రాసేసుకొని స్టిక్కర్ వేసేసుకున్నాం అనుకున్నాం అనుకోండి. స్టిక్కర్ వేసుకుంటే చక్కగా మనకి అది ఏంటి అనేది ఓపెన్ చేయకుండానే తెలుస్తుంది. మనకి అంత శ్రమ కూడా ఉండదు. నేను అలానే చేసుకుంటాను. బొంబాయి రవ్వ, మైదా అలా చేసుకుంటాను. థర్డ్ tip అండి, ఇది మనకి గొంతు గరగరలాడుతుంది, జలుబు చేసింది, వామిటింగ్ సెన్సేషన్ ఉంది, అలాంటప్పుడు ఇది యూజ్ అవుతుందండి. ఒక పాన్లో 4 మిరియాలు, 2 యాలక్కాయలు, ఒక చెక్క, 2 లవంగాలు వేసుకొని కొంచెం తేనె అంతా రాసుకొని మొత్తం చుట్టేసుకొని పాన్ లాగా వేసుకోవాలి. ఇది నేను చేసుకుంటూ ఉంటానండి. జలుబు చేసినప్పుడు చక్కగా యూజ్ అవుతుంది మీకు. ఫోర్త్ tip అండి, మనకి అల్లం అనేది ఎక్కువ తెచ్చుకుంటాం కదా, ఇప్పుడు పండగలకని నేనైతే ఎక్కువ తెచ్చుకున్నాను. 1 కేజీ అల్లం తెచ్చుకున్నప్పుడు మనము అది ఎప్పటికప్పుడు ఎండిపోకుండా ఉండాలంటే ఇలా బిర్యానీ డబ్బాల్లాగా మనకి ఇంట్లో వస్తూ ఉంటాయి కదండి, అవి వాటిల్లో కొంచెం ఇసుక వేసుకొని పెట్టుకోవాలి. అలా నేను చూపిస్తాను చూడండి వీడియోలో. ఒకదాని మీద ఒకటి అలా పేర్చుకొని కొంచెం ఇసుక వేసుకొని చక్కగా పెట్టుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టుకోవటం, తర్వాత మళ్ళీ ఇసుక లేయర్ అనేది వేయటం.
ఆ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల మనకి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు అల్లం తీసుకోవచ్చు. ఇంకా మనకి కింద ఉన్న అల్లము జడ పెరుగుతూ ఉంటుందండి. అలా పెరగటం వల్ల మనకు అల్లం కూడా సేవ్ అవుతుంది. మనకి కొంచెం కొంచెం వేసుకొని అలా బాగా ఇసుక ఉంటే ఎక్కువ ఎక్కువ ఇసుక వేయండి. బాగా ఇసుక ఉంటే చక్కగా ఇసుక వేసేసి మొత్తము అలా పెట్టుకుంటే మనకి చక్కగా ఇదైపోతుందండి. అది అల్లం కూడా పెరుగుతుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అల్లం తీసుకోవచ్చు. పైన అలా మొత్తము కవర్ చేసేసి ఇసుకంతా కవర్ చేసేయాలండి. ఇసుకంతా కవర్ చేసేసి వాటర్ అనేది చల్లేసుకోవాలి. అలా వాటర్ చల్లుకోవటం వల్ల మనం ఎక్కువ వాటర్ చల్లకూడదండి, కొంచెం వాటర్ చల్లుకోవాలి. తర్వాత tip అండి, మనము ఫంక్షన్లకి ఎండాకాలంలో బాగా వెళ్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మంచి మంచి గాజులు వేసుకుంటాము. అలా వేసుకున్నప్పుడు ఇంటి దగ్గర కూడా వచ్చినప్పుడు ఏదైనా పని చేయాల్సి ఉంటుంది కదా. అలా పని చేస్తున్నప్పుడు మొత్తం వాటర్ పడకుండా నల్లబడిపోతాయి కదండి. అలా పడకుండా మనం గాజులు వేసుకున్న తర్వాత ఒక హెయిర్ బ్యాండ్ అనేది అలా చేతికి వేసుకుంటే మనకి కిందకి అనేవి రావండి. మనం నీటిలో తడిసినా నల్లగా అవ్వవు. యూస్ఫుల్ tip కదండి ఇది. నెక్స్ట్ tip వచ్చి బూట్లు మనకి వాసన వచ్చేసి అట్లా ఉంటాయి కదండి. ఆ విధంగా రాకుండా మనకి కింద మెత్తగా లేకుండా గరుగ్ గరుగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది కదా జాకింగ్ చేసేటప్పుడు కానీ. మనము అలా చేసేటప్పుడు కొంచెం అవి సాక్సులు, కొత్త సాక్సులు తీసేసుకొని అవి వేసేసుకొని ఎప్పటికప్పుడు ఆ సాక్సులు తీసేసి చక్కగా ఉతికేసుకొని పెట్టేసుకుంటూ ఉంటే మనకి మెత్తగాను ఉంటుంది, ఈ బూట్లు కూడా బాగుంటాయి. ఇంకో యూస్ఫుల్ tip ఏంటంటే, మనము ఎప్పుడైనా ఇలా ఇయర్ ఫోన్స్ పెట్టితే చిక్కు పడిపోతూ ఉంటాయి కదండి. అలా చిక్కు పడిపోకుండా మనకి అలా వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ క్లిప్ ఉంటుంది కదా, ఆ క్లిప్కి అలా చుట్టేసేసుకొని పక్కన పెట్టేసేసుకుంటే చిక్కు అనేది పడదు. ప్రయాణాల్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మనము ఎత్తుక్కోకుండా చక్కగా తీసేసుకోవడానికి యూజ్ అవుతుంది. అలా నచ్చాయి కదండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.